రీసెంట్ డేస్లో బుల్లితెర నటులు ఒక్కొక్కరుగా పెళ్లి చేసుకుని సెటిల్ అవుతున్నారు. ఇక కొంతమంది ఎంగేజ్మెంట్ చేసుకుని వారి పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారు. అలా రీసెంట్ డేస్లో పెళ్లి చేసుకుని సెటిల్ అయిన కొంతమంది కపుల్స్ని ఈ వీడియోలో మనం చూసేద్దాం. గుప్పెడంత మనసు సీరియల్ యాక్ట్రెస్ సీతా మహాలక్ష్మి రీసెంట్గానే పెళ్లి చేసుకుని తన భర్తని కూడా అభిమానులకు పరిచయం చేసింది. ఇక పలుకే బంగారమాయే సీరియల్ యాక్ట్రెస్ సంధ్య బిట్టు మనోహర్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ప్రస్తుతం నీతోనే డాన్స్ షోలో అదరగొడుతున్నారనే చెప్పాలి. ఇక సీరియల్ యాక్ట్రెస్ వాసంతి కృష్ణన్ నటుడు పవన్ కళ్యాణ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అలాగే కృష్ణ ముకుంద మురారి సీరియల్ యాక్ట్రెస్ ప్రేరణ శ్రీపాద్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరి పెళ్లి చాలా గ్రాండ్గా జరిగింది. ఇక మామగారు సీరియల్ నటుడు లక్ష్మణ్ ప్రియదర్శినిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అయితే రీసెంట్గానే కెమెరామెన్ గంగతో రాంబాబు సీరియల్ నటి సింధూరా కూడా పెళ్లి చేసుకున్నారు. ఆమె జాకీని పెళ్లి చేసుకున్నారు. ఇక సీరియల్ నటుడు విష్ణుకాంత్ సంయుక్తని 4 ఏళ్ల పాటు ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. కానీ అనుకోని కారణాలతో పెళ్లైన 2 నెలలకే ఈ జంట విడిపోయింది. ఇలా ఒక్కొక్కరు పెళ్లి చేసుకొని సెటిల్ అవుతున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.